హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ప్రపంచవ్యాప్తంగా పసిటీ వెండికి ఎప్పుడూ డిమాండ్ ఉంటూ ఉంటుంది వివాహ శుభకార్యాలు పండుగలు పలు ప్రత్యేక సందర్భాల్లో బంగారం వెండి ఆభరణాలను ఎక్కువగా కొనుగోలు చేస్తారు అయితే అంతర్జాతీయ పరిణామాల ప్రకారం బంగారం వెండి ధరల్లో ఎప్పటికప్పుడు మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి కొన్నిసార్లు బంగారం వెండి ధరలు తగ్గితే మరికొన్నిసార్లు పెరుగుతూ ఉంటాయి తాజాగా ఈరోజు బంగారం మరియు ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకు ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్ మావిడ లైక్ చేయకపోతే లైక్ చేయండి లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇంక్రీజింగ్గా ఉంటుంది ఆ విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గంట సింబల్ అపోర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధానైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం అరవై ఆరు వేల ఏడు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఆరు వందల డెబ్బై రేపుల దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారం డెబ్బై రెండు వేల ఏడు వందల డెబ్బై రేపుల దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ బంగారం ఏడు వేల రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై ఒక వేల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై ఒక రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్